నేను దేనికంటున్నా అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లో తీన్మార్ మల్లన్న పోటీ చేసినప్పుడు అందరి ఓట్లు నాకు కావాలి అని అనుకున్నాడు.
అంటే
ఎప్పుడైతే తీన్మార్ మల్లన్న గెలిచిండో, గెలిచిన వెంటనే నాకు బీసీలు ఓట్లు వేస్తేనే గెలిచిన, రెడ్డిల ఓట్లు నాకు అవసరం లేదన్న మాట ఈ మధ్య కాలంలో మాట్లాడుతూ ఉన్నాడు.
నేను ఒక పాయింట్ చెప్తాను నేను ఒక పాయింట్ చెప్తాను నేను ఒక పాయింట్ చెప్తాను. నేను ఎందుకు తీన్మార్ మల్లన్నకు నేను ఏదో భజన పరుని కాదు, తీన్మార్ మల్లన్నకు నేను పెద్ద ఇది కాదు. ఒక పాయింట్ అయితే చెప్తాను. తీన్మార్ మల్లన్న పోటీ చేసినప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పోయి లండన్లో పడుకుంటాడు, ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏడనో పడుకుంటాడు, అమెరికాలో పడుకుంటాడు, రాజగోపాల్ రెడ్డి పోయి ఎక్కడనో ఉంటాడు. వీళ్ళంతా ఏం చేస్తారు? అక్కడ పోటీ చేసింది ఎవరు? బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి కాబట్టి రాకేష్ రెడ్డికి ఓట్లు వేయమని చెప్పేసి వీళ్ళు మెసేజ్ ఇస్తారు రెడ్డిలందరికీ. రెడ్డి గ్రూప్లలో, ఓసీ గ్రూపులలో వీళ్ళు ఏం చెప్తారు? అరే మల్లిగాడు గెలవద్దు, మల్లిగాడు దొంగరా, అసలు ఓట్లు వేయొద్దు మీరు అని చెప్పేసి వీళ్ళంతా పోయి ఉన్న వాళ్ళు మొత్తం ఒక్కరు కూడా ప్రచారం చేయలేదు. ఇదే వెంకరెడ్డి కోసం, ఇదే రాజగోపాల్ రెడ్డి కోసం, ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోసం మరి పోయి తీన్మార్ మల్లన్న ఫైట్ చేసిండే కదా, ఓట్లు వేయమండి కదా. వీళ్ళ వీళ్ళ kcr ని దింపింది. kcr బొచ్చు కూడా పీకలేని వాళ్ళు వీళ్ళు. మరి తీన్మార్ మల్లన్న ఫైట్ చేసిండు కదా ఆయన. నేనేమంటానంటే ఒక తీన్మార్ మల్లన్న నేను ఏదో నేను చూడట్టు ఒక బీసీ వ్యక్తిగా మాట్లాడుతున్నా. తీన్మార్ మల్లన్న ఒక బీసీ వ్యక్తిగానే నేను చూస్తున్నా. ఆ రోజు జరిగినటువంటి పరిస్థితుల్లో ఒక బీసీని నిండా ముంచాలని చూసిన వాళ్ళు వీళ్ళు. రాకేష్ రెడ్డికి మీకేం సంబంధం అండి? మీ పార్టీ బలపరిచిన వ్యక్తి రాకేష్ రెడ్డి. రాకేష్ రెడ్డికి డబ్బులు ఎందుకు పంపుతారు మీరు? కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యేలు రాకేష్ రెడ్డికి డబ్బులు ఇవ్వమని ఎట్లా పంపుతారు? రాకేష్ రెడ్డికి ఓట్లు వేయమని మీరెందుకు చెప్తారు? అంటే మీ కాడికి వచ్చినప్పుడు మీరు గెలవాలి కాంగ్రెస్ పార్టీ నుండి. మీ పార్టీ బలపరిచినప్పుడు మాత్రం అక్కడ రెడ్డి ఉంది కాబట్టి రెడ్డి గెలవాలి. సో మీరు ఎక్కడ ఓట్లు వేసారు?
ఇప్పుడు నేను కూడా అదే అంటున్నా.
మా ఎస్సీ నేను మా ఎస్సీ ఎస్టీ బీసీలు వేస్తేనే గెలిచిండు తీన్మార్ మల్లన్న. రేపు అడుగుతాం, గల్లా బట్టి అడుగుతాం, ఎందుకు రాజీనామా చేయమని అడుగుతాం. కానీ మీకేసిన ఓట్లు మీ మీకేసినాం కదా, మేము మిమ్మల్ని అడగలేస్తాం. మేము మీ గల్లా బట్టి మేము అడిగేంత దమ్ముందా? మీ ఎన్నాళ్ళున్నా మా తాతలు మా తండ్రులతో కాళ్ళు మొక్కించుకున్నారు తప్ప మీరు మీ గల్లా బట్టి అడిగే శక్తి మాకాడ ఉన్నదా? అంటే ఎందుకు ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, అరే రాకేష్ రెడ్డి మొన్నటి దాకా నాకు రాకేష్ రాకేష్ రెడ్డికి వ్యక్తిగతంగా నాకేం లేదండి. రాకేష్ రెడ్డి అనేట ఆయన బీఆర్ఎస్ మీద ఫైట్ చేసిండు. అదే బీఆర్ఎస్లో పోటీ చేయగానే ఆడ అక్కడ ఒక రెడ్డిని గెలిపించుకోవాలి, పల్లా రాజేశ్వర రెడ్డి అనేది ఒక రెడ్డి సిట్టింగ్ సీట్ ఇది, మళ్ళీ అదే రెడ్డి సీటుని గెలిపించుకోవాలి, మనం రెడ్డిలో ఉంచుకోవాలని చెప్పేసి కాంగ్రెస్లో ఉన్న రెడ్లంతా ఏకమైనారు. మరి ఇక అలాంటప్పుడు మా ఎస్సీ ఎస్టీ బీసీలు కాపాడుకున్నప్పుడు మరి ఎస్సీ ఎస్టీ బీసీలు ఓట్లు చాలవా మాకు నిజంగా? And ninety eight ninety five percent S C S T బీసీలే, ఇంకా త్రీ పర్సెంట్ ఇంకా టూ పర్సెంట్ ఓసీలలో ఉన్నటువంటి బ్రహ్మాండమైన మా పేద బిడ్డలు మమ్మల్ని అవమానించే వాళ్ళు ఓట్లు అంటే టూ are three percent మీరు బల్బుతోని ఉండేవాళ్ళు, పాలించే బల్బుతో పాలించే వాళ్ళు two or three percent.
so నేను
So అలాంటప్పుడు మరి మేము మా ఓట్లు మేము చాలనుకోవడం ఎందుకు తప్పు ఉంటుంది చెప్పు?
ఇప్పుడు మీరు అన్నట్టు.